నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. ఈ వీడియో ఏమంటే, కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో జనవరి నుండి పైన టమాటా ప్లాంటేషన్లు చేసుకునే వాళ్ళు ఏ టమాటా నార ఏ సీడు నాటుకుంటే బాగుంటుంది అనేది ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగం పడుతుంది. ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో అయితే షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందని యాక్టివేట్ చేసుకోండి. ప్రతి ఒక్క వీడియో నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్న. లైక్ అయితే చేయండి, సాటి రైతులకైతే రీచ్ అవుతుంది, ప్రతి ఒక్క రైతు తెలుసుకుంటారన్న. దయచేసి వీడియోలకైతే వెళ్ళిపోదాం. జనవరి నుండి పైకి రెండు వేల ఇరవై ఐదులో కొత్త సంవత్సరంలో ప్లాంటేషన్ చేసే వాళ్ళు కొత్త సీడు ఏది బాగుంటుంది, పాత సీడ్లో ఏది బాగుంటుంది అనేది మీ ఒపీనియన్ కూడా చెప్పాలన్నా నా ఒపీనియన్ నేను చెప్తాను. ఫస్ట్ అయితే జనవరి నుండి పైన నాటేవాళ్ళు అంటే నాలుగో నెలల లోపల నాటేవాళ్ళు, జనవరి నుండి నాలుగో నెలల లోపల నాటేవాళ్ళు. ఫస్ట్ జనవరిలో నాటేవాళ్ళు అయితే ఫస్ట్ నేను మార్కులు వేసేది సాహోని అన్న, సాహో. దాని తర్వాత పృసి. పృసి అనేది సీజన్ కూడా నాటొచ్చు అన్న. మా ఏరియా బాగా వచ్చింది, మంచి పంటలు వచ్చింది. మాది రామసముద్రం ఏరియా, మంచి పంటలు అయితే వచ్చింది పృసి అయితే. దాని తర్వాత సల్లారు, వజ్ర వజ్ర దాని తర్వాత బాహు, దాని తర్వాత జయహో, ఇంకా యావేవో వచ్చినాయన్న, ఆశుతోష్ అంట, ఇంకా చాలా వచ్చినాయి, నందిని అంట, సారీ నంది నంది అంట. ఇంకా పాత double four eight double four eight బాగుంటుందన్న. అది సీజన్కి అయితే కృషి నాటుకోవచ్చు అన్న, క్లాసో కంపెనీ. జనవరిలో నాటాలంటే జనవరి ఫిబ్రవరిలో నాటాలన్నీ సాహో నాటుకోవచ్చు అన్న, పక్క సాహో అయితే బాగుంటుంది. సీజన్కి నాలుగో నెలలు ఇంకా నాటాలంటే సాహో అయితే పనికిరాదు, నేను చెప్తున్నాను. ఎందుకంటే దానికి వైరస్ తట్టుకోదు. కృషి అయితే తట్టుకుంటుంది. నాలుగో నెల మూడో నెలలు ఇంకా పైకి నాటుకునే కృషి అనేది బాగా తట్టుకుంటుంది. ఇందులో మీ ఒపీనియన్ కూడా చెప్పాలన్న, కామెంట్ చేయండి. ఏ నారైతే బాగుంటుంది మీ ఏరియా తగినట్టు మీరు చెప్పండి, కామెంట్ చేయండి. ఏదైతే బాగుంటుంది, ఏ సీడ్ అయితే బాగుంటుంది. నాకు తెలిసి ఫస్ట్ సాహో, తర్వాత వచ్చేసి కృషి అన్న, క్లాసో కంపెనీది కృషి. ఇంకా వీడియో చేస్తాను, ఏమన్నా కొత్త సీడ్లు వచ్చింటే కానీ కనుక్కొని ఏది బాగుందనేసి కనుక్కొని మరీ చెప్తాను. ఇప్పుడైతే నేనైతే ఒక చూసినాను మట్లవారపల్లి దగ్గర ఈ డబుల్ ఫోర్ ఎయిట్ అనేది పాత పేపర్లో రన్ నాటినారు. మన ఛానల్ అయితే చూడొచ్చు. అది భలే కాసిందన్న క్రాప్ మాత్రం. అది కూడా నాటుకోవచ్చు జనవరిలో, ప్రాబ్లం ఏమీ లేదు, వైరస్ కూడా లేదు. భలే కా ప్రా క్రాప్ అనేది భలే ఉంది. ఇంకా ఆ తర్వాత ఇంకా ఏదైనా సీడు కొత్తగా బాగుండేది అంటే తెలుసుకొని మరి నేనైతే వీడియో పెడతానన్న. మీకు ఏవైనా తెలిస్తే కామెంట్ పెట్టండి, కామెంట్ ద్వారా తెలపండి, నేను తెలుసుకుంటాను. వీడియో రూపంలో కూడా పెడతాను, రైతులు తెలుసుకుంటారు, ప్రతి ఒక్కరికి ఉపయోగం పడుతుంది. ఎందుకంటే ఇంకా కొత్త సంవత్సరము కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ప్లాంటేషన్లు అనేవి ప్రారంభిస్తారు కాబట్టి రైతన్నలు తెలుసుకొని ఏ నాటాలు అనేది కన్ఫ్యూజన్లో ఉంటారు. అదన్నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి రైతులకి. మీ అభిప్రాయం కూడా చెప్పాలన్న దీంట్లో దయచేసి నా అభిప్రాయమే కాదు, మీ అభిప్రాయం కూడా రైతన్నలు చెప్పాలి. వాళ్ళ ఏరియా బట్టి ఏ నార బాగుంటుంది బాగుంటుందని ఎంచుకో ఎంచుకోండి. మా వాళ్ళ ఏరియా బట్టి ఎంచుకోండి. నార చెప్పిన నార ఎంచుకుంటారనేసి కరెక్ట్ డిసిజన్ తీసుకుంటారనేది బాగుంటుంది. ఏ ఏరియా అన్నా కానీ అన్న నేను ఒకటి చెప్తాను, జనవరిలో నాటేకి సాహో బెస్ట్, ఫిబ్రవరిలో నాటితే సాహో బెస్ట్. మూ మూడో నెల నుండి పైన అంటే రెండు వేల ఇరవై ఐదులో నేను చెప్తాను, ఇది మూడో నెల నుండి పైన నాటితే కృషి బాగుంటుంది. ఇదన్నా ఇన్ఫర్మేషను. నా వీడియో నచ్చితే ఇంకా.